Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు? APTET exams మరి ప్రారంభమయ్యాయి. ఇప్పటికే ఒక 3 రోజులు గడిచిపోయింది. చాలామంది సంతోషంగా రాశారు, కానీ కొన్ని సెషన్స్ అయితే చాలా టఫ్గా ఉన్నాయి. పేపర్ మేము సరిగా రాయలేదు అని కొంతమంది అంటున్నారు. పేపర్ యొక్క ప్రశ్నల స్టాండర్డ్ కూడా పెరిగింది అని అంటున్నారు. అయితే మీరు చూడండి, మన APTET వెబ్సైట్లో రెస్పాన్స్ షీట్లు కూడా పెట్టారండి, క్వశ్చన్ పేపర్స్, అలాగే మీరు రాసినటువంటి ఆన్సర్ షీట్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి మీ స్కోర్ ఎంత అన్నది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏవైనా ప్రశ్నల ఆన్సర్స్లో ఏవైనా తప్పిదాలు అయ్యి ఉంటే కనుక వాటిని తెలియపరిచేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే 4th morning session వరకు కూడా మరి పేపర్స్ అయితే పెట్టేశారు, చూడండి. ఇప్పటికీ ఈ లాంగ్వేజెస్ అయితే అయిపోయినాయండి. ఇక ఈ రోజు నుండి SGT sessions అయితే మరి ప్రారంభమై ఉన్నాయి. మీరు ఆ రెస్పాన్స్ షీట్లు చూసుకుని దాన్ని బట్టి మీ స్కోర్ అది మీరు చెక్ చేసుకోవచ్చు. దీనికి APTET వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ లాగిన్లోకి వెళ్ళాలి. లాగిన్లోకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఈ స్టూడెంట్ సర్వీసెస్ అని ఉంటుంది చూడండి. ఆ స్టూడెంట్ సర్వీస్ మీద క్లిక్ చేస్తే ఆ పైన హాల్ టికెట్ డౌన్లోడ్ గతంలో చేశారు కదండి, అక్కడే దాని క్రిందనే డౌన్లోడ్ your response sheet అని వస్తుంది. దాన్ని మీరు క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ ఎగ్జామ్స్ అయితే రాసారో దాని ఎదురుగా మీరు క్లిక్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే ఈ రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ అవుతుంది. మీరు పెట్టిన ఆన్సరు అంటే your option, అక్కడ కరెక్ట్ ఆన్సర్ రెండు ఉంటాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత మరొకటి ఏంటి అంటే, ఈ DSC డిసెంబర్లో ఉంటుందా సార్ అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే గవర్నమెంట్ చెప్పేటువంటి మాటలకి ప్రస్తుతం అనుసరిస్తున్నటువంటి దీనికి కూడా కొంచెం పొంతన ఏమాత్రం కూడా కుదరడం లేదండి. అయితే కొన్ని కోచింగ్ సెంటర్లు ఏంటంటే ప్రచారం చేసుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే మీరు TET రాస్తారు కదా, మీరు ఖాళీగా ఉండడం ఎందుకు, మా దగ్గరకు వచ్చేయండి కోచింగ్ సెంటర్కి అన్నట్టుగా ఆకర్షించేటువంటి ప్రకటనలు గుప్పించడంలో ఎప్పుడు కూడా కోచింగ్ సెంటర్స్ ముందే ఉంటాయి. ఆ రకంగానే ఒక రకమైనటువంటి ఈ సన్నద్ధత కూడా కాదండి, అత్యంత సన్నద్ధతను ముందు కనపరిచి త్వర త్వరగా రాబట్టుకోవాలి. ఇప్పుడు కనీసం ఒకటి నుంచి ఒక 5-6 బ్యాచెస్ అన్నా కూడా పడేలాగానే వీళ్ళు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి అందరికంటే ముందు వీరు మేము కన్సల్ట్ చేసాము, ఖచ్చితంగా ఆ రోజున డేట్ ఇచ్చేస్తారని చెప్పేసి అంటున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి, అక్టోబర్ ఎండింగ్ నాటి చివరికి వచ్చేటప్పటికి రిజల్ట్స్ ఇచ్చిన నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చేసి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టేస్తారండి. ఎక్కడైనా అలా జరిగినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయంటే కనీసం అత్యంత త్వరితంగా పూర్తి చేసుకున్నటువంటి గ్రామ వార్డు సచివాలయ నోటిఫికేషన్ కూడా అంత టైము సరిపోదు. కాబట్టి ఖచ్చితంగా DSC exams అనేటువంటివి 2025లోనే ఎగ్జామ్ జరుగుతుంది. నోటిఫికేషన్ ఈ ఏడాది ఇచ్చినా కూడా ఎగ్జామ్ అయితే 25లో జరుగుతుంది. ఇక్కడ మీరు ఇంకోటి కూడా గమనించుకోవాలి, డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టేసి మీకు జనవరి ఫిబ్రవరిలో మీకు ఆర్డర్స్ ఇచ్చేసిన తర్వాత సమ్మర్ అంతా కూర్చోబెట్టి జీతం ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అది కూడా ఆలోచించుకుంటుందండి. కాబట్టి మీరు DSC రాసిన తర్వాత ఈ విజేతలైనటువంటి వారు శుద్ధముక్క పట్టుకున్న పాఠం చెప్పేది కాస్త జూన్ జూలైలోనే. కాబట్టి ఆ ఐడియా వాళ్ళకు ఉంటుందండి. ఈ లోపల ఎన్ని రకాలుగా కొంచెం దూరం చేద్దామన్నది కూడా వాళ్ళు చూస్తారు. ఇప్పటికే దీన్ని పక్కదారి పట్టించడానికి చాలామంది ఒక DSC aspirants తప్ప మిగిలినటువంటి APPS వారు కానివ్వండి, మిగతా ఉద్యోగార్థులు ఏం చేస్తున్నారండి మర్చిపోయారు. దీని గురించి కొంతమంది అడగడం లేదు.
చాలా రకాలైనటువంటి తలపోట్లు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు టెట్లోనే ఉంది, TET biology వాళ్ళు చూడండి, ఆ మ్యాథమెటిక్స్ ఇప్పుడు కూడా అది మార్చలేదు. DSC age relaxation అన్నారు, అది కూడా ఏమీ పెద్ద ఏం పట్టింపు లేదు. కాబట్టి ఈ జీవోల విషయంలో, దీని విషయంలో DSC ఆస్పిరెంట్స్కి ఉన్నటువంటి కంగారు తొందర, కోచింగ్ సెంటర్ వారికి ఉన్నటువంటి అత్యుత్సాహం ప్రభుత్వాలకు ఉండవండి, ఖచ్చితంగా ఉండదు. అయితే వెళ్ళినప్పుడు ఏదో ఒకటి మాట అంటారు, ఖచ్చితంగా మేము ఆ టైంలో ఇస్తామంటారు. కాబట్టి నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు అన్నదైతే మాత్రం పూర్తి విశ్వసనీయత అనేటువంటిది అయితే మాత్రం లేదండి. ఖచ్చితంగా 2025 ప్రథమార్థంలో, అంటే సుమారుగా ఒక ఫిబ్రవరి ఆ ప్రాంతంలో ఎగ్జామ్ జరగడానికి అయితే అవకాశం ఉంటుంది. పైగా ఇంకొకటి ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ కొంతమంది విద్యార్థులు వెళ్ళి ఎలాగో అడుగుతారు, మళ్ళీ రిప్రజెంటేషన్స్ ఎలాగిస్తారు, మాకు DSCకి సమయం సరిపోవలేదు, మాకు ఇంకొకటి చదవండి అని. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో DSC మరికొంత ముందుకెళితే 2025 ప్రారంభంలో మొట్టమొదట్లో ఒక TET పడేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇవన్నీ ఊహించలేదు కదా. 2024 ఫిబ్రవరిలో TET పెట్టిన తర్వాత 2024 జూలైలో TET ఉంటుందని ఏ ఒక్కరైనా ఊహించారా? ఊహకందనటువంటివి అతీతమైనటువంటి కూడా జరుగుతూ ఉంటాయి ఉద్యోగ నోటిఫికేషన్ల పరంగా. కాబట్టి మీరు DSC అభ్యర్థులైతే ఏమాత్రం వరి అవ్వద్దండి. మీకు ఖచ్చితంగా 3 నుంచి 4 నెలల వ్యవధి ఈజీగా ఉంటుంది. మీరు ఇప్పటికే TET పూర్తి చేసుకున్నట్లయితే టెట్లో స్కోర్ తగ్గినా కూడా మీరు పెంచేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. కంగారు పడొద్దండి, గాబరా ఏమీ వద్దు. హడావుడి ఉంటుందండి, హడావుడి చాలా ఉంటుంది. ఇప్పుడు TET రాసిన తర్వాత అడగండి, TET రాసిన తర్వాత మొన్న వెళ్ళిన వాళ్ళని ఒకసారి అడగండి, కోచింగ్కి వెళ్ళిన వాడికి కోచింగ్కి వెళ్ళని వాడికి కూడా పేపర్ ఒకేలా కనిపించింది చాలా సబ్జెక్ట్స్లో. ఎస్పెషల్లీ ఇప్పటిదాకా జరిగినటువంటి TET రిపోర్ట్. కోచింగ్ వెళ్ళిన వాడు ఏం అక్కడ ఓడబోసేసింది లేదు, కోచింగ్ వెళ్ళకుండా ఇంటి దగ్గర నువ్వు చదవడం వల్ల నువ్వు కోల్పోయింది కూడా లేదు. ఇంచుమించు దగ్గరలో చాలా అతి తక్కువ స్వల్ప వేరియేషనే కనిపించింది. ఇక ఎస్జిటికి వచ్చేటికి పేపర్ స్టాండర్డ్ మారుతుంది అని ఆశిద్దాం. అయితే ఇక్కడ వరకు స్కూల్ అసిస్టెంట్ల వరకు ఏం జరిగింది అంటే ప్రశ్నాపత్రాల కాఠిన్యత స్థాయి ఖచ్చితంగా మారింది, ఖచ్చితంగా మారిందండి. అంటే స్టేట్మెంట్స్ ఇవ్వడము, నేను ముందు నా గత వీడియోలో చెప్పినట్లుగా జతపరచడాలు ఇస్తాడు, ప్రవచనాలు అనేటువంటిది ఇచ్చి ఇందులో సరి అయినది ఏది సరికానిది ఏది అని ఇస్తాడు అని చెప్పేసి ఇచ్చాను. కాబట్టి పేపర్ సెట్టర్ మారారు, అదొక విషయం మనం గ్రహించుకోవాలి. గతంలో TET జరిగినటువంటి పేపర్ అంటే కొన్ని లాంగ్వేజెస్లో చాలా ఈ మార్పు ప్రస్ఫుటంగా కనిపించింది. గత టెట్లో జరిగినటువంటి లాంగ్వేజెస్ పేపరు ఇప్పుడు జరిగినటువంటి TET July 24 ఈ పేపర్కి స్టాండర్డ్ అయితే చాలా పక్కగా కనిపించిందండి. కనుక ఈ పరిస్థితుల మధ్య ఎలా ఉంటుందో రాబోయేటువంటి DSC paper అనేది ఊహించడం అనేటువంటిది కూడా కష్టం. కాబట్టి కొంచెం టఫ్గా ఉంటుంది అన్నట్టుగానే మీరు వెళ్ళండి. కొన్ని కొన్ని కోచింగ్ సెంటర్స్లో పేపరు కాఠిన్యత స్థాయి పెంచి ఇచ్చారు. ఒక రకంగా మంచిదేనండి, ఎందుకంటే మీరు మిగిలిన వారికంటే మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలని వాళ్ళు అలా చేస్తారు, అదేమి తప్పేమీ కాదు. కాబట్టి మీరు మ్యాక్సిమం ట్రై చేయండి. ఇక ఏవైనా ఉన్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ వారైతే ఇంటర్ సిలబస్ కూడా ఉంటుంది కాబట్టి ఇంటర్ సిలబస్లో ఉన్నటువంటి అంటే ఇంటర్ లెవెల్లో ఉన్నటువంటి ఎంసెట్, ఎప్సెట్ అంటున్నాం కదా ఇప్పుడు ఆ ఎప్సెట్ కానీ నీట్ ఆ టాపిక్ వైజ్లో అంటే క్వశ్చన్ బ్యాంక్స్ కొన్ని ఉంటాయి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎస్పెషల్లీ, అవి కూడా మీరు ప్రాక్టీస్ క్వశ్చన్స్గా మీరు వాటిని వాడుకోవచ్చు. ఎప్పటికీ మీరు కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేసేయాలండి. ఎందుకంటే 2025 ప్రారంభంలో ఎగ్జామ్ DSC conduct చేసినట్లయితే వెనకకు 6 నెలలు వెళ్తే కనుక ఖచ్చితంగా మీరు ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ ఉండాలి. విద్యా దృక్పథాలు, సైకాలజీ మీద కూడా ఉండాలి. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి సైకాలజీ బిట్లు అంటే అభ్యసనము, తర్వాత మిగిలినటువంటి చాప్టర్స్, మూర్తిమత్వము, వీటికి సంబంధించి ఇండివిజువల్ డిఫరెన్సెస్, వీటికి సంబంధించినవన్నీ కూడా ఇప్పటిదాకా ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్స్ని జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటే ఒకంత స్థాయి, ఒకంత నమ్మకం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి భయపడిపోవద్దు, కంగారు పడిపోవాల్సిన పనేం లేదు. ప్లాన్డ్గా చేసుకోండి. ఒకసారి మిమ్మల్ని మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. అంటే గడిచిన టెట్లో 3 నెలల సమయం మీకు ఇచ్చినప్పుడు ఈ 3 నెలల సమయాన్ని మీరు సక్రమంగా వినియోగించుకున్నారా లేదా, వినియోగించుకోగలిగినా కూడా చేసినటువంటి తప్పిదాలు ఏంటి, అలాగే మీరు వదిలేసినటువంటి చాప్టర్స్ కంటెంట్ అంతా కవర్ అయిందా లేదా, మెథడాలజీలు అంతా పక్కాగా ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఆ పొరపాట్లు మళ్ళీ ఇప్పుడు డిఎస్సిలో జరగకుండా చూసుకోండి. మరీ మరీ చెప్తున్నాను, ఒకసారి కనుక ఇప్పుడు ఈ డిఎస్సిలో కనుక మీరు ఫెయిల్ అయ్యారంటే ప్రతి ఏటా డిఎస్సి అన్నది ఏం జరగదండి. ఖచ్చితంగా మరొక DSC అంటూ మీరు ఎదురు చూడాలంటే ఇంకొక 2-3 సంవత్సరాల వరకు కూడా మీరు ఆలోచించాలి. ఈ 2-3 సంవత్సరాల్లో ఉద్యోగాలు లేవు అనకుండా ప్రభుత్వం ఏం చేస్తుందంటే public service commission APPSC jobs కానివ్వండి, అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్స్ కానివ్వండి, అలాగే ఆగిపోయినటువంటి JL DL jobs, వీటి మీద ఈ 2 సంవత్సరాలు తాత్సారం చేస్తుందండి. నేను మొదటే చెప్పాను, ఉద్యోగార్థులకు ఉన్నంత కంగారు, ఉద్యోగార్థులకు ఉన్నంత ఆలోచన వివేచన ప్రభుత్వాలకి కొన్ని కొన్ని సందర్భాల్లో ఉండవు. ఎందుకంటే ప్రభుత్వం అనేటువంటిది కేవలం ఉద్యోగాలను భర్తీ చేసేటటువంటి సంస్థ మాత్రమే కాదు, కానీ ఇక్కడ వెల్ఫేర్ స్కీమ్స్ మీద వీటి మీద కూడా ఆలోచించుకోవాలి. రెండవది, ఆయా ప్రభుత్వాలు వాటి మనుగడను కూడా పట్టించుకోవాలి. అంటే మనం మళ్ళీ అధికారంలోకి రావడానికి మనం ఏమేం చేయాలి అన్నది కూడా ఉంటుంది. కాబట్టి ఇందులో ఈ నోటిఫికేషన్స్ అనేటువంటిది కేవలం ఒక తృణప్రాయమైనటువంటి ఒక అంశంగానే భావించాలి తప్ప ఖచ్చితంగా ప్రతి ఏటా DSC వచ్చేస్తుందని మాత్రం ఆలోచించాల్సిన పని లేదు. ఇప్పటికే డైట్ పూర్తి చేసుకున్న వాళ్ళు, ఇటు బీఈడి పూర్తి చేసుకున్న వాళ్ళు, వాళ్ళు TET qualify అయిన వారు, ఇప్పుడు ఈ టెట్లో దగ్గరకు వచ్చిపోయినటువంటి వాళ్ళు, ఎందుకంటే పేపర్ టఫ్గా ఉంది కాబట్టి, ఇటువంటి వారు మరొక TET పెడితే బాగుండునేమో అని ఆలోచిస్తారు. ఒకవేళ ఈ ఆలోచన కనుక సరైనది అని భావిస్తే ప్రభుత్వం ఖచ్చితంగా ప్రారంభంలో కానీ లేకపోతే డిఎస్సికి ముందు మరొక TET పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మీరు వక్రీకరించకండి. ఇప్పుడు నేను అంటున్న మాటను మీరు వక్రీకరించొద్దు. ఎందుకంటే ఒకవేళ ఇలా జరగదు అని నువ్వు అనుకుంటే 2024లో ఎవడు ఊహించలేదు కదా. ఏ కోచింగ్ సెంటర్ డైరెక్టర్ ఊహించలేదు, ఫ్యాకల్టీ ఊహించలేదు, ఏపీఎస్సీఆర్టీ వర్గాలే ఊహించలేదు. ప్రభుత్వం వచ్చింది, మరొక TET పెట్టండి అన్నారు, ఓకే సార్ అన్నారంటే ఎస్ బాస్ అన్నారు తప్ప అసలు అయ్యా మొన్నే పెట్టాం కదా, ఏడాదిలో మొన్న ఫిబ్రవరిలో పెట్టి మళ్ళీ జూలై TET ఏంటని మీరు అనలేదు కదా. కనుక ప్రారంభం 2025 ప్రారంభంలో పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదండి. కాబట్టి మీరు మీ అస్త్రశస్త్రాల మీద మీరు ఫోకస్ పెట్టండి, మీ బలాబలాలను అంచనా వేసుకోండి. మిగిలిన వారికంటే మీరు ఎంత మెరుగైన ఫలితాలు ఇవ్వగలరో అన్న దాని మీద కూడా మీ అంచనాలు పెంచుకోండి. ఒకవేళ కోచింగ్కు వెళ్ళలేనటువంటి వారు, ఇటువంటి వారు ఏమన్నా ఆన్లైన్లో కొన్ని యాప్స్ కానీ, లేకపోతే కొన్ని కొన్ని సార్స్ యొక్క నోట్స్ కానీ, వాళ్ళ యొక్క మెటీరియల్స్ కానీ, ఇలాంటి వాటిని కూడా మీరు వినియోగించుకోండి. ఏదేమైనా కానీ ఇదే నీకు ఒక చివరి అవకాశంగా భావించి నువ్వు చదివితే ప్రయోజనాలు, ఆ ఫలితాలు బాగుంటాయి. కానీ లేదు TET ఇలాగే ఉంది కాబట్టి DSC మరింత జటిలంగా ఉండొచ్చు, క్రిటికల్ ఇలా ఇలా అనుకుని నిరాశపడొద్దు, నిర్వీర్యం అయిపోయి అంతవరకు కూడా ఏమీ లేదు. ఎందుకంటే పేపర్ స్టాండర్డ్ ఎలా ఉందన్నది అందరికీ తెలిసినటువంటి విషయమే. తర్వాత ఇంకొకటి ఏంటంటే లాంగ్వేజెస్లో కూడా నార్మలైజేషన్ జరగవచ్చు అనేటువంటి వాదన కూడా ఉంది, ఖచ్చితంగా జరుగుతుందండి. 3 సెషన్స్లో జరిగాయి కాబట్టి ఎస్జిటికి కూడా నార్మలైజేషన్ ఎలాగో కనిపిస్తుంది. కాబట్టి మార్కుల గురించి అంచనాలు మాని ఇమ్మీడియట్గా మీరు ఇప్పటికే కనుక ఈ TET రాయడం పూర్తయిపోతుంది, డిఎస్సిని దృష్టిలో పెట్టేయండి. వెంటనే అంటే గ్యాప్ ఇవ్వకండి. ఇంకా గ్యాప్ ఇచ్చేమంటే ఒకసారి వెనకబడితే వెనకబడిపోయినట్టే ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్లో మొదలు పెట్టేయండి, ప్లాన్డ్గా రాసుకోండి. ఏది ఎలా అంటే ఏ టైంలో ఏది చదవాలి, మీకు ఎంత టైం వీలవుతుంది, విద్యా దృక్పథాలు, psychology, content, methodology, GK and current affairs. మీ మార్కెట్లో వీటి మీద ఏదైనా బుక్స్ వచ్చినట్లయితే నేను ఖచ్చితంగా గత వీడియోలో ఎలాగైతే రివ్యూస్ మీకు ఇచ్చానో అలాగే రివ్యూస్ నేను మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ తెలుగు అకాడమీ, సంస్కృత అకాడమీ రిలీజ్ చేసినటువంటి బుక్స్లో చాలా బిట్స్ కూడా డైరెక్ట్గా పడ్డాయండి. చాలామంది ఏమన్నారంటే కొన్ని కొన్ని కామెంట్స్లో అది ఓల్డ్ సిలబస్ సార్ అని. ఓల్డ్ సిలబసే, ఓల్డ్ సిలబస్ అని నీకు తెలిసినప్పుడు ఒమిట్ చేయండి, దాన్ని పక్కన పెట్టొచ్చు. మీరు వాళ్ళు కొన్ని నూతన పాఠ్య పుస్తకాలు అన్నారు కదా, వాటినన్నా మీరు చదివి ఉండాల్సింది. రెండోది వాటి వెనకాల ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్, ప్రశ్నల నిధి అనేటువంటిది ఉంది కదండి వెనకాల ఆబ్జెక్టివ్ బిట్స్, అవి కూడా మీరు ప్రాక్టీస్ చేస్తుంటే మరింత బాగుండేదేమో. ఒకసారి మీరు చెక్ చేయండి, చాలా బిట్స్ రిపీట్ అయ్యాయండి అందులో, ఎస్పెషల్లీ లాంగ్వేజెస్ వారికి వీరికి కూడా టెక్స్ట్ కంటెంట్ వెనకాల ఉన్నటువంటి సినాప్సిస్ కానివ్వండి, తర్వాత పాఠ్యాంశము వెనకాల ఉన్నటువంటి ప్రశ్నలు కూడా చాలా క్లియర్గా ఉన్నాయి, అవి ఇచ్చాడు. కాబట్టి ఎస్జిటి వాళ్ళకి కూడా ఈ రోజు నుంచి జరగబోయేటువంటి ఎస్జిటి కూడా అది రిపీట్ అవుతుందేమో అనేటువంటిది కూడా ఒకసారి చూడాలి. ఒకవేళ ఇప్పుడు ఇది ఒక గుణపాఠం అయినట్లయితే రాబోయేటువంటి డిఎస్సిలో కూడా ఈ పుస్తకాలను మీరు వదలొద్దు అనమాట అండి. కాబట్టి పాఠ్య పుస్తకాలు, తెలుగు అకాడమీ పుస్తకాలు అంటే విత్ ఇన్ the syllabus అనమాట. Out of the syllabus chapters కొన్ని ఉండొచ్చు, ఖచ్చితంగా కొన్ని ఉంటాయి సోషల్ సైన్స్లో, వాటిని పక్కన పెట్టేయండి. మిగిలిన వాటిని మాత్రం చదవడానికి ట్రై చేయండి. ఎంత ఎక్కువగా కష్టపడినా ఇప్పుడే కష్టపడండి. ఎందుకంటే ఒకవేళ డిఎస్ ఇప్పుడు చదవకుండా తర్వాత చదువుదాం తర్వాత చదువుదాం అంటే డిఎస్సికి ముందు వాతావరణంలో కూడా విపరీతమైనటువంటి ఎండలు ఉంటాయి కాబట్టి అప్పుడు కూడా చదవలేమండి, అనుకుంటాం కానీ చదవలేం. కాబట్టి ముందుగా ప్రిపేర్ అయిపోయి ఆ టైంలో గ్రాండ్ టెస్టులు రాసుకునే విధంగా ఉంటే బెస్ట్ అండి. కాబట్టి మీ సదా మీ విజయాన్ని నేను ఆకాంక్షిస్తూ ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. తరువాత డిస్కరేజ్ అవ్వద్దండి, అసలు నిరాశ పడొద్దు. ఒకవేళ మీరు త్రుటిలో విజయాన్ని కోల్పోయినా, క్వాలిఫై అవ్వడానికి ఒక్క మార్కులో ఉన్నా కూడా మీరు నిరాశ పడొద్దండి. గతంలో హైయెస్ట్ స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా DSC రాలేదు, కానీ ఇలా TET దగ్గరలో పోయిన వాళ్ళు సెకండ్ టెట్లో పుంజుకుని జాబ్ కొట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోద్దు. మళ్ళీ చెప్తున్నాను, ప్రీవియస్ టెట్స్లో హైయెస్ట్ స్కోర్ వచ్చిన వారికి ఉద్యోగాలు రాలేదు. కానీ గత డిఎస్సీలలో మొదట TET qualify అవ్వలేని వాళ్ళు బలాన్ని పుంజుకుని తర్వాత TET qualify అయ్యి డిఎస్సిలో జాబ్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి టెట్లో ఎక్కువ స్కోర్ వచ్చేసినంతరాన జాబ్ వచ్చేసినట్టు కాదు. నువ్వు టెట్లో స్కోర్ తక్కువగా ఉంటే నీకు జాబ్ రాదని కాదు. డిఎస్సిలో నీ ప్రతాపం అదే ఎప్పుడు వచ్చామన్నది కాదు, దిగిందా లేదా బుల్లెట్ అంటారు చూసారా, అలాగా ఆ పరిస్థితిని బట్టి మీరు ధైర్యంగా ఉండండి, నిరాశపడొద్దు. ఎస్పెషల్లీ DSC అనేటువంటిది ఇది ఎలా ఉంటుందంటే, ఇది ఒక పక్క కరిగిపోతూ ఉంటుంది, ఒక పక్క ఊరిస్తూ ఉంటుంది, ఒక పక్క ఎంతోమందిని ఆనందింపజేస్తూ ఉంటుంది. కాబట్టి నీదైనటువంటి టైం వచ్చినప్పుడు, అది నీకు రాసిపెట్టి ఉన్నప్పుడు ఖచ్చితంగా నీకు విజయం వస్తుంది. I wish you all the best.